Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. ఏంటి ఆ శుభవార్త అనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏపీ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో మనకి ఇంటికి వచ్చి చెత్త కలెక్ట్ చేసే వారందరూ కూడా మనకి చెత్త పన్ను అయితే వసూలు చేసేవారండి. అయితే మనకి ఇప్పుడు చూసుకుంటే ఈ యొక్క చెత్త పన్నుకి సంబంధించి కీలక అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి అయితే రానుందండి. సో ముఖ్యంగా ఏపీ నగరాలు పట్టణాల్లో ఇళ్ల నుంచి చెత్త పన్ను వసూలు చేయవద్దని పట్టణ నగరపాలక సంస్థలకు అధికారులు మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు వసూలు నిలిపివేయాలన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పన్నును రద్దు చేస్తామని ఎన్డీఏ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే కదండి. గత ప్రభుత్వం ఇళ్ల నుంచి నెలకు ముప్పై నుంచి నూట యాభై చొప్పున వసూలు చేసిన సంగతి తెలిసిందే కదండి. ఇప్పుడు ఇచ్చేటువంటి యొక్క ముప్పై నుంచి నూట యాభై ఏదైతే అమౌంట్ ఉందో ప్రజెంట్ అయితే ఇవ్వవసరం లేదండి. ఆల్రెడీ మనకి ఏంటంటే మున్సిపాలిటీల నుంచే ఈ యొక్క మౌఖిక మనకి ఆదేశాలు అయితే రావడం జరిగింది. మనకి త్వరలో ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఆదేశాలు అయితే వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక మీద అయితే మనకి చెత్త పన్ను వసూలు చేయబోమని చెప్పేసి ఆల్రెడీ మనకి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరుగుతుందండి. సో ఇది ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గురితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.